మహిళలంతా వెళ్ళిపోతున్నారు, పెద్ద ఆయన మాట్లాడుతున్నాడు. అమ్మా, అందరికీ భోజనాలు ఉన్నాయి. ఆగండి, ఆగండి, చెప్పిన దానికైనా ఆగండి. వెనక్కి రండి, రాండి, రాండి, వెనక్కి రండి. ఒక్కసారి ఇటు చూడండి. మీరు వెళ్ళిపోయే వాళ్ళు మాకు అవపడుతున్నారు, మీరు పోవద్దు. మన పెద్దల గౌరవనీయులు పెద్దలు VijayasaiReddy గారు మాట. మహిళలంతా వెళ్ళిపోతున్నారు, పెద్ద ఆయన మాట్లాడుతున్నాడు. అమ్మా, అందరికీ భోజనాలు ఉన్నాయి. ఆగండి, ఆగండి, చెప్పిన దానికైనా ఆగండి. వెనక్కి రండి, రాండి, రాండి, వెనక్కి రండి. ఒక్కసారి ఇటు చూడండి. మీరు వెళ్ళిపోయే వాళ్ళు మాకు అవపడుతున్నారు, మీరు పోవద్దు. మన పెద్దల గౌరవనీయులు పెద్దలు VijayasaiReddy గారు మాట. మహిళలంతా వెళ్ళిపోతున్నారు, పెద్ద ఆయన మాట్లాడుతున్నాడు. అమ్మా, అందరికీ భోజనాలు ఉన్నాయి. ఆగండి, ఆగండి, చెప్పిన దానికైనా ఆగండి. వెనక్కి రండి, రాండి, రాండి, వెనక్కి రండి. ఒక్కసారి ఇటు చూడండి. మీరు వెళ్ళిపోయే వాళ్ళు మాకు అవపడుతున్నారు, మీరు పోవద్దు. మన పెద్దల గౌరవనీయులు పెద్దలు VijayasaiReddy గారు మాట. మహిళలంతా వెళ్ళిపోతున్నారు, పెద్ద ఆయన మాట్లాడుతున్నాడు. మహిళలంతా వెళ్ళిపోతున్నారు, పెద్ద ఆయన మాట్లాడుతున్నాడు. అమ్మా, అందరికీ భోజనాలు ఉన్నాయి. ఆగండి, ఆగండి, చెప్పిన దానికైనా ఆగండి. వెనక్కి రండి, రాండి, రాండి, వెనక్కి రండి. ఒక్కసారి ఇటు చూడండి. మీరు వెళ్ళిపోయే వాళ్ళు మాకు అవపడుతున్నారు, మీరు పోవద్దు. మన పెద్దల గౌరవనీయులు పెద్దలు VijayasaiReddy గారు మాట. మహిళలంతా వెళ్ళిపోతున్నారు, పెద్ద ఆయన మాట్లాడుతున్నాడు. అమ్మా, అందరికీ భోజనాలు ఉన్నాయి. ఆగండి, ఆగండి, చెప్పిన దానికైనా ఆగండి. వెనక్కి రండి, రాండి, రాండి, వెనక్కి రండి. ఒక్కసారి ఇటు చూడండి. మీరు వెళ్ళిపోయే వాళ్ళు మాకు అవపడుతున్నారు, మీరు పోవద్దు. మన పెద్దల గౌరవనీయులు పెద్దలు VijayasaiReddy గారు మాట. మహిళలంతా వెళ్ళిపోతున్నారు, పెద్ద ఆయన మాట్లాడుతున్నాడు. అమ్మా, అందరికీ భోజనాలు ఉన్నాయి. ఆగండి, ఆగండి, చెప్పిన దానికైనా ఆగండి. వెనక్కి రండి, రాండి, రాండి, వెనక్కి రండి. ఒక్కసారి ఇటు చూడండి. మీరు వెళ్ళిపోయే వాళ్ళు మాకు అవపడుతున్నారు, మీరు పోవద్దు. మన పెద్దల గౌరవనీయులు పెద్దలు VijayasaiReddy గారు మాట. మహిళలంతా వెళ్ళిపోతున్నారు, పెద్ద ఆయన మాట్లాడుతున్నాడు.